రాష్ట్ర వ్యాప్తంగా congress 6 గ్యారంటీల అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ జరుగుతోంది. అందులో భాగంగా హైదరాబాద్ ఉప్పల్లో అభయహస్తం దరఖాస్తులను congress కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి అందించారు. congress పార్టీ ఆవిర్భావం సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమం మొదలైందని, పార్టీలకు అతీతంగా అర్హులందరికీ పథకాలను congress పార్టీ అమలు చేస్తుందని రజిత తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ congress కంటెస్టెడ్ అభ్యర్థి పరమేశ్వర్ రెడ్డి, అధికారులు, congress నాయకులు పాల్గొన్నారు.
139 ఏళ్ల ఆవిర్భావ సందర్భంగా ప్రజలు ఎదురు చూసే ప్రజాపాలన మొదలైంది. తెలంగాణలో మన ఇందిరమ్మ పాలనలో ప్రతి ఒక్కరికి క్షేత్రస్థాయి నుంచి అందరు కూడా ప్రతి ఒక్కరికి చేరాలని రేవంత్ అన్న గారు ఈరోజు ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. ముందు సర్కారు ఉన్నప్పుడు ఏంటంటే స్కీములు అనగానే వాళ్ళ రూలింగ్ పార్టీ వాళ్ళకో మరి వాళ్ళ నాయకులకో వాళ్ళకే ఇస్తుండే. కానీ రేవంత్ అన్న ముఖ్యంగా అందరు కూడా ఏం చెప్పడం జరిగిందంటే ముఖ్యంగా ప్రజలకు అందాలి, వాళ్ళకు కూడా అందాలి. ఏంటంటే అందరు కూడా సమానమే. ముందు సర్కార్ లాగా చెయ్యక, ముందు సర్కార్ అంటే తప్పు చేసింది కాబట్టి ఈసారి అట్లా కాదు, ప్రతి ఒక్కరికి కావాలి. రేవంత్ అన్న మరి ఎన్నికలు గెలవంగానే 100 రోజులు 6 గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పారు congress పార్టీ. మరి మాట ఇచ్చినట్టు ఆల్రెడీ 2 గ్యారంటీలు మొదలైనాయి. మరి ఇప్పుడు కూడా అన్ని గ్యారంటీలు, మిగతా గ్యారంటీలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు నుండి మొదలవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే ఇవి సంక్షేమ పథకాలు, ప్రజలకు సంక్షేమ పథకాలు. ఇప్పుడు congress పార్టీ గెలిచింది కాబట్టి పేద మధ్య తరగతి అందరు కూడా గెలిచినట్టే. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి పెన్షన్లే కానీ ఇప్పుడు గృహలక్ష్మి మనం అన్నట్టు congress పార్టీ మాట ఇచ్చినట్టు ప్రతి ఒక్కటి నెరవేరుస్తుంది. ఏంటంటే ఇప్పుడు మేము కార్పొరేటర్ ఇక్కడ, మేము కూడా ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా సహకరిస్తున్నాము, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇంకా ఈ రోజు నుండి మన congress పార్టీ, మన congress ప్రభుత్వం ఏంటంటే పేద అందరినీ కూడా అందరి కోసం కూడా అర్థం చేసుకొని ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తున్నారు. Thank you.